మిత్రులారా, నేను మీ Oruganti Yadaiah. నమస్తే. ఇటీవల కాలంలో మధ్యతరగతి ప్రజలు చాలా తీవ్ర ఇబ్బందులు పడుతున్నట్టుగా వాళ్ళ మాటను బట్టి అర్థమవుతూ ఉంది. మధ్యతరగతి ప్రజలు తమ పిల్లలు చదువులు బాగుండాలని, సంపాదన పెరగాలని, మంచి ఉద్యోగం రావాలని విదేశాలకు పంపించేటువంటి ధోరణి బాగా పెరిగింది ఇటీవల కాలంలో. ఈ క్రమంలోనే అమెరికాకు పంపించేటువంటి పరిస్థితి ఎక్కువగా పెరిగింది. అయితే దీనితో పాటు అలాకున్నటువంటి పొదుపులు కానీ షేర్ మార్కెట్లలో పెట్టడం అనేది ఇటీవల కాలంలో బాగా పెరిగింది. ఎందుకంటే ఎవరికైనా అప్పులు ఇస్తే అవి తిరిగి వచ్చేటువంటి పరిస్థితి లేదు, అసలు కూడా వచ్చేటువంటి పరిస్థితి లేదు. బ్యాంకులలో పెట్టుకుంటే సేవింగ్ ఇంట్రెస్ట్ చాలా పరిమితమైనటువంటి పద్ధతిలో ఉంటుంది. అందుకోసం ఎక్కువగా లాభాలు రావడానికి అవకాశం ఉన్నటువంటి షేర్ మార్కెట్లో డబ్బులు పెడితే తమ డబ్బులు బాగా పెరుగుతాయి అనేటువంటి పద్ధతిలో వాళ్ళు షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టేటువంటి పరిస్థితి పెరిగింది. అయితే ఈ రెండు ధోరణులు ఈరోజు ట్రంప్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రెండు వాళ్ళ ఆశల మీద నీళ్లు చల్లినట్టుగా ఏర్పడ్డది. విదేశాల్లో చదువుతున్న తమ పిల్లలకి ఉద్యోగాలు రావడం కష్టమనేటువంటి విషయం అర్థమైంది. అదేవిధంగా వాళ్ళ చదువులు కూడా ఎట్లా పూర్తవుతాయనేటువంటి విషయం ఒకటి అర్థమయ్యింది. ఈ చదువులకి అప్పులు తీసుకొచ్చి తమకున్నటువంటి సేవింగ్స్ తోటి పంపించడం, అప్పులు తీసుకొచ్చి బ్యాంకులలో పంపించడం, అదే ఇతర ప్రైవేట్ అప్పులు కూడా తీసుకొచ్చి పంపించేటువంటి పరిస్థితి మధ్యతరగతి ప్రజల్లో బాగా పెరిగింది. అదేవిధంగా పేద తల్లిదండ్రులు కూడా అమెరికాకి వెళ్తే ఎక్కువగా డబ్బులు సంపాదించడానికి అవకాశం ఉందని ఆ పద్ధతిలో పంపించిన వాళ్ళు కూడా ఉన్నారు. అయితే ట్రంప్ అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళని మైగ్రేషన్ పేరుతో వీళ్ళకి అసలు ఉద్యోగాలు అవకాశాలు, బయట నుంచి వచ్చిన వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు ఇవ్వకూడదు. అదేవిధంగా వాళ్ళందరినీ కూడా ఈ దేశం నుంచి పంపించేటువంటి కార్యక్రమం చేయాలి. మైగ్రేషన్ యాక్ట్కి, వలస విధానానికి వ్యతిరేకమైనటువంటి పద్ధతిలో ఉన్నటువంటి వాళ్ళు దేశంలో చాలా మంది ఉన్నారు. వీళ్ళందరినీ కూడా పంపించవలసిందే అనేటువంటి పద్ధతిలో ఎన్నికల్లో పోటీ చేసేటప్పుడు అన్నారు. ఒక విధంగా జాతీయవాదం, వీళ్ళందరూ కూడా మైగ్రేషన్ వాళ్ళంతా కూడా వలసవాదులందరూ కూడా వెళ్ళిపోతే దేశంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు వస్తాయి, నిరుద్యోగ సమస్య తగ్గుతుందనేటువంటి విషయాన్ని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ ప్రపంచంలో మా దేశం అమెరికాకి సంబంధించినటువంటి గతంలో ఎట్లయితే పూర్వ వైభవం ఉందో అట్లాంటి వైభవాన్ని మళ్ళీ తీసుకొచ్చేటువంటి పని నేను చేస్తాను, ఆ రకమైనటువంటి వాతావరణాన్ని కల్పించడం కోసం నేను కృషి చేస్తాను, అందుకోసం మీరందరూ కూడా నాకు ఓట్లేయండి అని ఎన్నికల్లో పోటీ చేసేటప్పుడు చెప్పాడు. అదే క్రమంలో ఆయన ఎన్నికల్లో గెలిచాడు కూడా.
గెలిచిన తర్వాత మొట్టమొదటి ఎఫెక్ట్ వాళ్ళు వలసవాదుల మీద పెట్టారు. కెనడాతో పాటు ఇండియా, లేకపోతే ఈ ప్రపంచంలో ఇతర దేశాల నుంచి ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే వలసవాదానికి వ్యతిరేకమైనటువంటి పద్ధతిలో నివాసం ఉంటారో వాళ్ళందరినీ కూడా విమానాలలో ఎక్కించేసి, బంధించి, తాళ్ళతో కట్టి ఆ రకమైనటువంటి ఒక నేరస్తుల్లాగా బయటికి తీసుకొచ్చి ఆయా దేశాల్లో వదిలిపెట్టిన పరిస్థితి ఉంది. అది ఇండియాలో కూడా వదిలిపెట్టారు. అట్లా వదిలిపెట్టినటువంటి సందర్భంలో ప్రజలందరూ మన ప్రభుత్వాన్ని, మోడీ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే వాళ్ళు మేము మాట్లాడతాం, చేస్తామని చెప్పారు. కానీ ఎక్కడ కూడా ఆత్మగౌరవానికి తగ్గట్టుగా ఎక్కడ కూడా మాట్లాడలేదు. చివరిగా మన విదేశాంగ మంత్రి ఈ ఒక విషయాన్ని మాత్రం ప్రకటన చేశాడు. ఏం చేశాడైనా, అసలు ఈ వలసవాదానికి వ్యతిరేకంగా ఎవరైతే ఆ దేశాల్లో ఇల్లీగల్గా ఉంటున్నారో వాళ్ళందరినీ వాళ్ళ చట్ట పద్ధతిలో వాళ్ళు చేస్తూ ఉన్నారు, మనం ఏం మాట్లాడడానికి అవకాశం లేదనేటువంటి పద్ధతిలో ఆత్మగౌరవానికి దెబ్బకు తగిలేటువంటి పద్ధతిలో ఆయనకు తలొగ్గి, ట్రంప్కు తలొగ్గి మాట్లాడినట్టుగా కనిపించింది. మరి ఇప్పుడు ట్రంప్ ఇంకొక విషయాన్ని కూడా తీసుకొచ్చాడు. ఏం తీసుకొచ్చాడు? ప్రపంచ దేశాల్లో ఆ అమెరికాకు ఎవరైతే దిగుమతి చేస్తారో, ఎక్స్పోర్ట్ చేసేటువంటి దేశాలు వస్తువులను ఏవైతే ఉన్నాయో ఆ దిగుమతుల మీద మొత్తం కూడా ట్యాక్సులు పెద్ద ఎత్తున భారీగా పెంచినటువంటి పరిస్థితి ఉంది. మన దేశాన్ని చూస్తే 26, చైనాకు 34, ఇతర దేశాలకు 35 ఇట్లా పెట్టారు. చైనాకైతే 34 అన్నారు, తర్వాత 145 అన్నాడు, ఇప్పుడు 245% అన్నారు. చైనా కూడా అదే పద్ధతిలో సుంకాలను పెంచేసి 200 దాకా సుంకం పెంచి అమెరికా వస్తువుల మీద పెట్టి కూర్చుంది. మరి ఇదంతా ఎందుకు వచ్చింది అనేటువంటి విషయాన్ని కూడా మనకు అర్థం కావాలి. దీంతో ఇంకొక ప్రమాదం కూడా వచ్చింది కదా. మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి షేర్ మార్కెట్ అంతా కూడా అతలాకుతలమైనటువంటి పరిస్థితి ఉంది. మన దేశంలో అయితే ఒక వారం రోజుల క్రితం చూస్తే దాదాపు 14 లక్షల కోట్ల రూపాయలు ఒకే రోజు ఆవిరైపోయింది. అంటే 2000 పైన సెన్సెక్స్ పాయింట్లు తగ్గినాయి. అంటే దీనివల్ల మధ్యతరగతి ప్రజలు ఏవైతే ఇన్వెస్ట్మెంట్ పెట్టారో వాళ్ళ ఇన్వెస్ట్మెంట్ మొత్తం పూర్తిగా మైనస్లో పోయినటువంటి పరిస్థితి ఉంది. ఇలాంటి పరిస్థితి రావడానికి కారణం ఎవరు? ట్రంపే కదా. విదేశాల్లో అమెరికాలో చదువుదామని పోయినటువంటి విద్యార్థులకి, మధ్యతరగతి విద్యార్థులకి నష్టం ఏర్పడ్డది. అట్లాగే మధ్యతరగతి ప్రజలు దాచుకున్నటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో ఆ డబ్బులకి ప్రమాదం ఏర్పడ్డది. ఇవన్నీ కూడా ఈ రెండు విషయాలు కూడా ట్రంప్ విధానాల వల్లనే. అయితే ప్రపంచంలో ఉన్నటువంటి దేశాలన్నీ కూడా ట్యాక్సులకు వ్యతిరేకంగా దిగుమతి సుంకాలు ఏవైతే విధించారో, మా దేశాన్ని మినహాయించండి, మా దేశాన్ని మినహాయించండి, మీతో సఖ్యతగా ఉంటామనేటువంటి పద్ధతిలో ఒక రాజీ ధోరణి వెళ్ళారు. చైనా మాత్రం అట్లా వెళ్ళలే. నువ్వు ట్యాక్సులు విధిస్తే మేము కూడా ట్యాక్సులు విధిస్తాం, మేము ఎక్కడి నుంచో రాలేదు, మేము మావో వారసులం కాబట్టి మేము ఎక్కడ తలొగ్గే పరిస్థితి లేదనేటువంటి పద్ధతిలో పెట్టారు. అయితే చైనా మీద అంతా విరుచుకుపడడానికి కారణాలు ఏంటి అమెరికా అనే విషయాన్ని కూడా మనకు అర్థం కావాలి. చైనా మీద విరుచుకుపడడానికి కారణం ఏంటంటే, అమెరికా గ్లోబలైజేషన్, ప్రపంచీకరణ వచ్చిన తర్వాత ప్రపంచీకరణలో భాగంగా వాణిజ్య ఒప్పందాలు WTO సంస్థ ఏదైతుందో దాని ప్రకారం, ఆ నిబంధనల ప్రకారం ప్రపంచ దేశాలందరూ కూడా ఏ దేశం ఏ దేశంతోటైనా వాణిజ్య వ్యవహారాలను జరుపుకోవచ్చు. అట్లా అమెరికాలో తయారవుతున్నటువంటి వస్తువులు ఏవైతే ఉన్నాయో పారిశ్రామికరణ పేరుతో అక్కడ తయారయ్యేటువంటి వస్తువులు చాలా కాస్ట్లీగా తయారవుతున్నాయి. చాలా ఒక వస్తువు తయారు కావాలంటే దాని ఖర్చు విపరీతంగా పెరుగుతూ ఉంది. ఈ దేశంలో తయారు చేయడం కంటే ఇతర దేశాల్లో తయారు చేస్తే తక్కువ ఖర్చుతో తయారైతాయని ప్రపంచ దేశాలను పరిశీలించారు. ప్రపంచ దేశాల్లో చాలా దేశాల్లో వాళ్ళ పరిశ్రమలు పెట్టారు. అట్లాగే చైనాలో పెట్టారు, మన ఇండియాలో కూడా పెట్టారు. చైనాలో పెద్ద ఎత్తున పెట్టారు. చైనాలో అతి తక్కువ ఖర్చుతో ఎక్కువ నాణ్యత గల వస్తువులని చైనాలో తయారు చేసేటువంటి పరిస్థితి ఉంది. అందుకోసం ఆ తక్కువ ఖర్చుతో నాణ్యత ఎక్కువగా ఉన్నటువంటి వస్తువుల్ని ఎక్కువగా ప్రపంచ ప్రజలు కొనుగోలు చేయడానికి అవకాశం ఉంది. అట్లాగే అమెరికా కూడా ఇక్కడ చైనాలో తయారు చేసిన వస్తువులు అమెరికాలో పెట్టుకొని ఆ రకమైనటువంటి పద్ధతులు అమెరికాలో ప్రజలకి, కన్జ్యూమర్స్కి ఆ రకమైన పద్ధతిలో అమెరికా పౌరులకి ఆ వస్తువులను సరఫరా చేసేటువంటి కార్యక్రమం చేసింది. అట్లా కొంతకాలం జరిగింది. అయితే ఆ వస్తువులు తయారు చేయడానికి అమెరికా ఆ పరిశ్రమలో సాంకేతిక పరిజ్ఞానాన్ని అందించింది. ఆ తయారు చేసిన వస్తువులన్నీ కూడా మళ్ళా ఆ దేశంలో అమ్మకాలకు పెట్టింది. ఇట్లా కొంతకాలం జరిగిన తర్వాత 1989 తర్వాత సోవియట్ రష్యాలో విప్లవం, కమ్యూనిస్ట్ పార్టీ కూలిపోయిన తర్వాత, ఆ అధికారం పోయిన తర్వాత ఈ అమెరికాకు ఎవరు అడ్డులేరు. అంటే అంత ముందున్నటువంటి ప్రాచ్ఛన్న యుద్ధం ఏదైతే ఉందో సోవియట్ రష్యా అట్లాగే అమెరికా మధ్యన అది తొలగిపోయింది. అంటే ఏకస్వామ్య పద్ధతిలో ఏకచక్రాధిపత్యంగా ఈ ప్రపంచాన్ని తన గుప్పిట్లో పెట్టుకోవాలన్న ఆలోచన అమెరికాకు వచ్చింది. అందులో భాగంగానే చైనాలో తయారైనటువంటి వస్తువులు ఏవైతే చైనాకు పంపించడం జరిగిందో, అక్కడ పరిశ్రమలు పెట్టిందో, చైనా ఆ శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం అమెరికా నుంచి ఏదైతే వచ్చిందో దాని మీద పరిశోధనలు చేసి ఇంకా మెరుగైనటువంటి టెక్నాలజీని కనుక్కున్నది. దాంతో చైనాలో పెద్ద ఎత్తున వస్తువులని విపరీతంగా తయారు చేశారు. ఆ తయారైన వస్తువుల్ని ఇతర దేశాలకి పెద్ద ఎత్తున తక్కువ ధరకి అమ్మేటువంటి కార్యక్రమం ప్రపంచంలో చేసింది. అందుకోసం చైనా మార్కెట్ చాలా విపరీతంగా పెరిగింది. మన దేశంలో కూడా మనం చూస్తే ఇటీవల గతంలో ఒక ప్లాస్టిక్ చైరు 300, 250 రూపాయలు ఉండేది. కాస్ట్లీ, అది క్వాలిటీ ఉన్నటువంటిది, మంచి బ్రాండ్ ఉన్నటువంటిది. కానీ ఈ రోజు చూస్తే 1000 రూపాయలు. ఆ మధ్యన 2 సంవత్సరాల కింద మోడీ గారు ఒక విషయం చెప్పారు, మేము చైనా నుంచి ఏ వస్తువులను దిగుమతి చేసుకోము, కాబట్టి చైనా వస్తువులను నిషేధిస్తామనేటువంటి పద్ధతిలో పెట్టారు. ఆ రకంగా ప్లాస్టిక్ కుర్చీల ధరలు పెరగడానికి అవకాశం ఏర్పడ్డది. అట్లాగే చైనా అనేక దేశాల మార్కెట్ని అట్లా ఆక్రమించేసింది. అది అమెరికాకు గిట్టలేదు. నువ్వు ప్రపంచ మార్కెట్ నీ దేశంలో పరిశ్రమలు పెడితే నువ్వు దాన్ని ఉపయోగించేసి ప్రపంచ మార్కెట్ మొత్తం కూడా ఆక్రమణ చేశావు, కాబట్టి ఇదంతా కూడా మాకు నష్టం జరిగించే పని, కాబట్టి నిన్ను ఎట్లా కంట్రోల్ చేయాలన్నటువంటి పద్ధతిలో చైనాని ఆ పద్ధతిలోనే అమెరికా ట్యాక్సులు విధించేటువంటి, దిగుమతి సుంకాలను విధించేటువంటి పరిస్థితి ఏర్పడ్డది. ఇప్పుడు చైనా పరిస్థితి, చైనాలో వాళ్ళు నిలదొక్కగలిగారు. చైనా నువ్వంటే నువ్వు, చైనాతో అమెరికాని ట్రంప్ ఒక పన్ను విధానం విధిస్తే వీళ్ళు ఒక పన్ను విధానం తీసుకొచ్చి నువ్వెంతంటే నువ్వెంత అనే పద్ధతిలో ఈరోజు ఉన్నటువంటి పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో చైనా భారతదేశంతో సఖ్యతగా ఉండడం కోసం చాలా ప్రయత్నాలు చేసింది, లేదు ప్రపంచ దేశాలన్నిటితో కూడా సఖ్యత ఉండడం కోసం ప్రయత్నం చేసింది. చైనా గతంలో 2023 సంవత్సరంలో మొత్తం 1,08,000 వీసాలు భారతదేశానికి ఇస్తే, ఈసారి ఇప్పుడు 4 నెలల కాలంలో ఈ సంవత్సరంలో దాదాపు 85,000 వీసాలను ఇచ్చింది. అంటే పెద్ద ఎత్తున సరళీకృతం చేసినటువంటి పరిస్థితి, సరళీకరణ చేసినటువంటి పరిస్థితి ఉంది. అందుకోసం అమెరికా చైనా ఒక పాటు అయితే, అట్లే విధంగా ఈ ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నటువంటి రెండు ప్రధానమైనటువంటి యుద్ధాలు ఉన్నాయి. ఒకటి ఇజ్రాయెల్ పాలస్తీనా మీద ఏదైతే గాజా మీద యుద్ధం చేస్తూ ఉందో అది తీవ్రమైన నష్టం చేకూర్చేటువంటి పద్ధతిలో ఉంది. అదేవిధంగా ఉక్రెయిన్ రష్యా యుద్ధం కూడా చాలా ప్రమాదకరంగా తయారైంది. వందల మంది ఒక గాజాలోనే పాలస్తీనా ఇజ్రాయెల్ యుద్ధంలోనే 51,000 మంది పౌరులు చనిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఇది ప్రపంచ వ్యాపారానికి తీవ్రమైనటువంటి నష్టం చేకూర్చేటువంటి పద్ధతిలో ఏర్పడ్డది. ఇంకొక అంశం, ట్రంప్ యొక్క ఆర్థిక విధానాలు ఏవైతే ఉన్నాయో ఆ ఆర్థిక విధానాలు ఈ పన్నుల విధింపు కానీ లేకపోతే ఇంకొక పద్ధతిలో కానీ ఇవన్నీ కూడా షేర్ మార్కెట్ మీద ప్రపంచవ్యాప్తంగా కుదిపేసినటువంటి పరిస్థితి ఉంది. ఒక చైనా తప్ప చైనాలో ఎక్కడ కూడా షేర్ మార్కెట్ తగ్గినటువంటి పరిస్థితి లేదు. చైనా ఇంకొక విషయాన్ని కూడా మనం గమనంలో పెట్టుకోవాలి. చైనా కరోనా కాలంలో వాళ్ళ ఆర్థిక వ్యవస్థ కూడా చిన్న భిన్నమయ్యేటువంటి అవకాశం ఉంది. అసలు మా దేశాన్ని ఎవరు ప్రొటెక్ట్ చేయాలని ఆ దేశ అధ్యక్షుడు చెప్పాడు. ఆ క్రమంలోనే మొత్తం అక్కడ ఉన్నటువంటి షేర్ మార్కెట్ అంతా కుప్పకూలింది. ఆ క్రమంలో అమెరికా పెట్టుబడిదారులు ఉన్నటువంటి షేర్లన్నీ కూడా అడిగి పావుషేరు అమ్ముకున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ రకంగా ప్రభుత్వమే, చైనా ప్రభుత్వమే కొనుగోలు చేసిన తర్వాత చైనా మార్కెట్ రికవర్ అయ్యింది, కోలుకుంది. అప్పుడు అమెరికా చాలా పరిశాన్ అయ్యింది. అంటే ఆ కరోనా సంక్షోభంలో కూడా చైనా అభివృద్ధి చేసుకోవడానికి, ఆర్థిక వ్యవస్థని పటిష్టం చేసుకోవడం కోసం ఎంత ప్రయత్నం చేసింది. అంతకుముందు అమెరికా ఎప్పుడు పడితే అప్పుడు చైనాని బెదిరించేది. అవసరం అనుకుంటే చైనాని బెదిరించాలనుకున్నప్పుడు, వాళ్ళ ఆర్థిక వ్యవస్థను దెబ్బతీయాలనుకున్నప్పుడు వాళ్ళ పెట్టుబడిదారులతో ఉన్నటువంటి షేర్లన్నీ కూడా ఒకేసారి విత్డ్రా చేసేవాళ్ళు, అమ్మేసేవాళ్ళు.
మళ్ళీ తర్వాత వచ్చేటివి. ఇట్లా ప్రతి సందర్భంలో చేస్తూ ఉంటే చైనా కరోనాని ఉపయోగించుకొని అసలు అమెరికా యొక్క ఆధిపత్యం లేకుండా చూసుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక మన దేశంలో చూస్తూ ఉన్నాం, చాలా అమెరికాకు సంబంధించినటువంటి వస్తువులు కొన్ని తయారు చేసి మనం పంపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇటీవల కాలంలో యాపిల్ ఫోన్లు కూడా దాదాపు అమెరికాకు సంబంధించిన 14% యాపిల్ ఫోన్లు మన దేశంలో తయారవుతా ఉన్నాయి. ఆ తయారైన ఫోన్లని ఈ సుంకాల కారణంగా 3 విమానాల్లో సుంకాలను విధించక ముందే 3 విమానాల్లో పంపించుకున్నటువంటి అమెరికా తీసుకెళ్లినటువంటి పరిస్థితి ఉన్నది. అట్లాగే చైనాలో 3-4 ఏళ్ల కింద అయితే మొత్తం 100% ఆపిల్ ఫోన్లంతా కూడా చైనాలో తయారయ్యేటువంటి పరిస్థితి. ప్రతి ఎలక్ట్రానిక్ ఐటమ్స్ ఎక్కువ శాతం చైనాలో తయారైనటువంటి పరిస్థితి. అనేక మిషనరీ టెక్నాలజీ కూడా చైనాలో తయారైనటువంటి పరిస్థితి. చివరికి స్టీల్ను కూడా ఇతర దేశాలు పెద్ద ఎత్తున ఇంపోర్ట్ చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే అమెరికాకి ఎందుకు వచ్చింది? అమెరికా ప్రపంచంలో దేశాలన్నీ కూడా తనకు గుప్పిట్లో ఉండాలనేది ఒక నియంత పాలన ప్రయత్నం ట్రంప్ చేస్తూ ఉన్నాడు. అదేవిధంగా అక్కడ జాతీయ భావాన్ని పెంపొందించేసి ఇతర దేశస్తులను మొత్తం కూడా వెళ్ళగొట్టాలనేటువంటి ప్రయత్నం, మాకు ఇలా ఎలగొడితే మాకు ఉద్యోగాలు వస్తాయనేటువంటి పద్ధతిలో యువతని రెచ్చగొట్టేటువంటి పని చేశాడు. అనేక యూనివర్సిటీలో కూడా సహాయ నిరాకరణ, అక్కడ ఇచ్చేటువంటి సపోర్ట్ని బంద్ చేసేటువంటి పరిస్థితి ఏర్పడ్డది. అందుకోసం ఆ యూనివర్సిటీలో ఉన్నటువంటి వాళ్ళు కూడా విద్యార్థులు పెద్ద ఎత్తున ఆందోళనకు గురవుతున్నటువంటి పరిస్థితి. అందుకోసం ఈ ప్రపంచంలో చైనా యొక్క, అమెరికా యొక్క ఆధిపత్యాన్ని తగ్గించకపోతే అన్ని ప్రపంచ దేశాలకి తీవ్రమైన నష్టం వచ్చేటువంటి పరిస్థితి ఉంది. అందులో భారతదేశాన్ని కూడా, భారతదేశం ట్యాక్స్ల విధింపు మీద ఒక్క మాట కూడా మాట్లాడలే. ఒక అసలు ఆత్మగౌరవంతో కనీసం ఒక మాట మాట్లాడినటువంటి పరిస్థితి లేదు. అందుకోసం మోడీ ప్రభుత్వం మధ్యతరగతి యొక్క ప్రజల్ని, ఆశలని, కోరికలను నిలబెట్టాలంటే ప్రభుత్వం మోడీ గారు ఖచ్చితంగా విద్యార్థులకు ఇచ్చినటువంటి దేశ విదేశాలకు పోవడానికి బ్యాంకు రుణాలు ఏవైతే ఇచ్చారో వాటన్నిటిని కూడా రద్దు చేయాలి. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన తర్వాత విద్యార్థులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. ఏదో 15-20 వేల ఉద్యోగాలు కాకుండా కనీసం ఒక 50,000 లక్ష రూపాయలు ఉంటే తప్ప వాళ్ళ జీవనోపాధి గడవనటువంటి పరిస్థితి ఉంది. అంటే ఇదొక వైపు చేయాలి. అట్లాగే షేర్ మార్కెట్ కూడా అమెరికా ఎప్పుడు పడితే అప్పుడు కాలు దువ్వి ఈ ప్రపంచ వాణిజ్య వ్యవస్థనంతా కూడా తీవ్ర సంక్షోభంలో నెట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. అందుకోసం తమ కాలపై మన కాలపై మనం నిలబడేటువంటి ఆర్థిక వ్యవస్థ నిర్మించుకుంటే ఎవరు ఏది చేసినా మన షేర్ మార్కెట్కు ఇబ్బంది వచ్చేటువంటి పరిస్థితి లేదు. అదేవిధంగా మధ్యతరగతి ప్రజలకు కూడా నష్టం వచ్చేటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి ఆ రకమైన పద్ధతిలో మన ఆర్థిక వ్యవస్థను తయారు చేసుకోవాల్సిన అవసరం ఉంది. మన టెక్నాలజీని పెంచుకోవాల్సిన అవసరం ఉంది.
అదేవిధంగా మన యువతకి ఉద్యోగ అవకాశాలు సృష్టించేటువంటి పని కూడా చేయవలసింది. అదే సందర్భంలో పర్యావరణాన్ని కూడా కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. వీళ్ళందరికీ విద్యార్థులకి రుణమాఫీ చేస్తే పెద్ద సమస్య కాదు. ఆ పెద్ద పెద్ద పెట్టుబడిదారులకి ఈ కాలంలో 16 లక్షల కోట్ల రుణమాఫీ చేశారు. మరి ఈ విద్యార్థులకి మీరు ఆ మాత్రం చేయలేనటువంటి పరిస్థితి ఏమి ఉండదు. కాబట్టి దేశం భవిష్యత్తు కోసం, యువత కోసం ఖచ్చితంగా ఆ విషయాన్ని చేయాలి. అదేవిధంగా ప్రజల మధ్యన వైషమ్యాలని సృష్టించేటువంటి మతవాద పోకడలు ఏవైతే ఉన్నాయో, మత విద్వేషాలు ఏవైతే వాటిని అన్నిటి తగ్గించాలి. సున్నితమైన విషయాలు, వక్ఫ్ బోర్డు చట్ట సవరణ ఇట్లాంటి అంశాలు సున్నితమైనటువంటి అంశాలకి వెళ్లకుండా దేశ ఆర్థిక అభివృద్ధి పైన, ప్రజల శాంతి పైన, ప్రజల సమస్యల పైన దృష్టి సారిస్తే బాగుంటుందనేది తెలియజేస్తూ ఈ సందర్భంగా నమస్తే.